ప్రజలు నమ్మకంగా పాలన అప్పగించిన రాజ్యాంగానికి బద్దులై పాలన సాగించాలని, రాజ్యాంగ హక్కులకు భంగం కలిగితే ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. రాజ్యాంగ దినోత్సవాన్ని అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించారు. డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని Gokavaram bus stand doctor B R Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. మాజీ శాసనసభ్యులు రుడా మాజీ chairperson Routhu Suryaprakashrao, A P housing corporation మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. రాజ్యాంగ విలువలకు కట్టుబడి రాజ్యాంగానికి బద్దులుగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, పాలకులు ప్రధానంగా రాజ్యాంగానికి బద్దులై పాలన సాగించాలని సూచించారు. రౌతు మేడపాటి మాట్లాడుతూ అంబేద్కర్ భావితరాలకు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగాన్ని రచించారన్నారు. అంబేద్కర్ దయ వల్ల ఈరోజు భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ముందుకు సాగుతోందన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకుడు దాసి వెంకట్రావు, జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ మాజీ డైరెక్టర్ రేగుళ్ల బాలశ్రీధర్, నాయకులు మార్గాని బుజ్జి, వంకాయల సత్యబాబు, అంజిబాబు, సాల శ్రీనివాస్, నందం స్వామి అంబేద్కర్ మహనీయుడికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కోరుకొండ చిరంజీవి, తాళ్లూరి రాజేంద్ర ప్రసాద్ వారికి స్వాగతం పలికారు.
ఇవాళ సువిశాలమైన భారతదేశంలో ఒక గొప్ప పండుగ జరుగుతుందంటే కుల మతాలకి వర్గాలకి సంబంధం లేని పండుగ ఏదైనా ఉందంటే అది రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజే నిజమైన పండుగ. డెబ్బై ఐదు సంవత్సరాల కిందట బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రచించి బహుశా ప్రపంచంలో వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ జాతులు ఉన్నటువంటి దేశం బహుశా ఎక్కడా ఉండదు, అది ఒక భారతదేశమే. అటువంటి భారతదేశాన్ని ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల ముందు బాగా దూరదృష్టితో ఆలోచించి ఆయన రచించిన రాజ్యాంగం ఇవాళ భారతదేశం ఇంత శక్తివంతంగా ఉందంటే ఆయన రాజ్యాంగంలో ఆ రోజు భగవంతుడు నిజంగా దైవాంశ సంభూతుడు ఆయన. ఎంచేతనంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ కులాలని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ కార్పొరే ఎస్సీ కమిషన్ కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు అన్ని కమిషన్లు కూడా ఆ రోజున ఆయన ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేయడం వల్లే ఇవాళ సమాజంలో తరాలు అంతరాలు లేకుండా బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్లు వచ్చినాయి అంటే ఆయన దూరదృష్టితో చేసినటువంటి నిజమైనటువంటి ఆయన రాజ్యాంగంలో రూపొందించినటువంటి ఈ రాజ్యాంగమే ఇవాళ భారతదేశాన్ని ఇంత సమైక్యంగా ఉంచగలుగుతుంది.
కూడా మా డెబ్బై ఐదవ మరి కాన్స్టిట్యూషనల్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరూ కూడా స్మరించుకుంటూ, దేవుడు ఎక్కడుంటాడో కూడా మన అందరికీ తెలియదండి, కానీ మనందరికీ నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనకి స్వతంత్రం వచ్చాక మన దేశం యొక్క దశ దిశ మనం ఎలా పరిపాలించుకోవాలి, మనం ఎలా ఉండాలని చెప్పి ఎంతో కష్టపడి అతి పెద్ద రాజ్యాంగాన్ని మనకి తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది.
అందరికీ ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. ఈ పండుగని ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహిస్తున్న చిరంజీవి గారికి, రాజేంద్ర కుమార్ గారికి, విజయ్ కుమార్ గారికి, వెంకట్రావు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, మన రాజ్యాంగం చాలా విశిష్టమైంది, విభిన్నమైంది కూడా. పక్కనే ఉన్న పాకిస్తాన్ మనతో పాటు స్వతంత్రం వచ్చింది, ఇప్పటికీ కూడా అల్లకల్లోలంగా ఉంది. దానికి కారణం ఆ రాజ్యాంగంలో లోపమే. మన రాజ్యాంగం గొప్పది, విశిష్టమైంది, మనల్ని అందరినీ కూడా చక్కగా కలిపి ఉంచుతుంది. పేదలు, ధనికులు, కులాలు, మతాలకి అందరినీ కూడా సమదృష్టితో చూసే రాజ్యాంగం మన మన రాజ్యాంగం.
సమర్పించడం రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు అవడమే కాకుండా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా అంబేద్కర్ బొమ్మ పట్టుకుని ఈయన రాజ్యాంగం వల్లే మనం అందరూ స్ఫూర్తి పొందాం అని చెప్పి అమెరికాలో చెప్పడం జరిగింది. మన ఇండియానే కాకుండా ఇతర దేశాలు కూడా బాగా ఆరాధించినట్టు దైవ ఎవరన్నా అంటే అంబేద్కర్ అని చెప్పి మేము మనం చేస్తున్నాం. అంబేద్కర్ అందరి వాడు, ఒక మతానికి కులానికి సంబంధించినట్టు వ్యక్తి కాదని చెప్పి మీరందరూ ధ్యానిస్తూ ఆయన్ని స్ఫూర్తి తీసుకోవాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం.